సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూడకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా కేవలం ఎన్నికల ప్రయోజనాల కొరకు ఈరోజు ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లేటువంటి ప్రయత్నంలో భాగంగా మాత్రమే ఈ ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. అందులో ఏమాత్రం కూడా వాస్తవాలు లేవు. వాస్తవాలను ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు రాజకీయ ప్రయోజనాల కొరకు ఎన్నికల సమయంలో ఆడుతున్నటువంటి నాటకాలను, వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలను ప్రజలు గమనిస్తానే ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాల ద్వారా, నవరత్నాల ద్వారా ఇంటింటికి ఈరోజు అనేక పథకాలు అందుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలు సంక్షేమ కార్యక్రమాలను అందుకుంటూ ఈ రాష్ట్రంలో సుభిక్షంగా పేద వర్గాలు మరి ఉన్నటువంటి సందర్భంలో ఎన్నికల ప్రయోజనాల కొరకు ఒక కొత్త ఎజెండా తీసుకొచ్చింది ఈ పార్టీలన్నీ కలిపి కూడా. మూడు పార్టీలు, తెలుగుదేశం పార్టీ కానీ లేదా janasena కానీ bjp కానీ, మరొక పక్క కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళతో జతగట్టినట్టు మనం గమనిస్తానే ఉన్నాం. ఈ పార్టీలన్నీ కూడా కేవలం బురద జల్లేటువంటి ప్రయత్నం తప్పితే మరొకటి కాదు. వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశాలని నేను కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకొస్తా. వాళ్ళు తీసుకొచ్చినటువంటి నవరత్నాల ద్వారా మరి డబ్బు మొత్తం, ఏ సప్లాన్ నిధులు మొత్తం నవరత్నాల ద్వారా ఖర్చు పెడతా ఉన్నారు అంటారు. ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, అసలు ఆ సప్లాన్ అనేటువంటి అంశమే లేదు. సప్లాన్ అనేటువంటి అంశం లేకుండా మరి కేంద్రం మరి ఆ యొక్క నిర్ణయం తీసుకుంది. అది సప్లాన్ అనేటువంటి అంశం కాకుండా నవరత్నాల ద్వారానే ప్రజలకి మరి అందించాలనేటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అలాంటి సందర్భంలో మరి ప్రతి పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అందుతూ ఉంటే సప్లాన్ నిధులు మరి వీళ్ళు దుర్వినియోగం చేశారని, దుర్వినియోగం ఎక్కడ చేశారో చూపించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. ఈరోజు సంక్షేమ కార్యక్రమాల ద్వారా 2,70,000 కోట్ల రూపాయలు పైబడి మరి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు నేరుగా వాళ్ళ అకౌంట్లోనే జమ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు నేరుగానే ఇంటికి అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి వీళ్ళు గతంలో గత 5 సంవత్సరాల్లో వీళ్ళ అధికారంలో 14, 19 అధికారంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా జన్మభూమి కమిటీల ద్వారా